నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులా రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు మనకి ఈ తులా రాశి కిందకొస్తుంది. మనకి ఈ మార్చి పదహారు నుంచి కూడా మన జీవితంలోని లక్ష్మీదేవి కటాక్ష యోగం అనండి, శుభయోగం అనండి, ఇవన్నీ కూడా మన జీవితంలోని చాలా అద్భుతమైనటువంటి యోగాలు కలిగే అవకాశం తులారాశి వాళ్ళకు ఉందండి. ఎందుకంటే మనకి ఛాయాగ్రహాలు అంటాం, రాహు, కేతు. ఈ రాహుకేతువులు గ్రహ సంచారం కారణంగా ద్వాదశ రాశుల మీద, అన్ని రాశుల మీద దీని తాలూకా ప్రభావంతో కొంత కొన్ని రాశుల వారికి శుభయోగాలు, కొన్ని రాశుల వారికి అశుభయోగాలు అనేవి జరుగుతూ ఉంటుంటాయి. దాని వలన అనేక రకమైనటువంటి పరిస్థితులు తలకిందులయ్యే అవకాశాలు కూడా మనం చూస్తూ ఉంటుంటాం ఈ రాహుకేతుల వల్ల. అలాగే ఈ రాహుకేతుల యొక్క సంచారం మన అందరికీ తెలిసిందే. రాహు మీనరాశిలోని, అలాగే కేతువు కన్యా రాశిలోని సంచారం జరుగుతుంది. ఈ రాహుకేతువులు నక్షత్ర సంచారం చేస్తున్నాయి. అవి మార్చి పదహారవ తారీఖుని రాహువు పూర్వాషాఢ నక్షత్రంలోని, కేతువు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోని సంచారంతో ద్వాదశ రాశుల్లోని మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి చాలా అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. దీని వలన వీళ్ళకి సిరి సంపదల యోగం అనేది కూడా కలిగే అవకాశం ఉంది. లక్ష్మీదేవి యొక్క కటాక్ష యోగం అనేది కూడా వచ్చే అవకాశం ఉంది. పనులన్నీ కూడా ముందుకి కదిలి సంపద యోగం అనేది మన జీవితంలో మనం చూస్తూ ఉంటుంటాం. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా అనేక రకమైనటువంటి ఆర్థిక సమస్యలు అనేవి మన చుట్టుముట్టాయి. అవన్నీ కూడా తొలగిపోయి మార్చి పదహారు నుంచి కూడా మన జీవితంలోని కొత్త వెలుగులు వెలగడానికి, మన జీవితంలోని ఒక దారంటూ దొరకడానికి, మన జీవితంలో ఏం చేస్తే జీవితంలో ఎదగడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంటే ఆ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవ్వడానికి కూడా మన జీవితంలో ఒక మంచి మెట్టు ఎక్కడానికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే మాత్రం మనకి తులా రాశి వాళ్ళకు ఉంది. అలాగే నక్షత్రాల ప్రకారంగా మనం చూసుకుందాం ఎవరెవరికి ఎలా జరగబోతుంది. అలాగే మనం ముందుగా చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాల వరకు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళకు మంచి ర్యాంకులు సాధించడంతో పాటుగా అలాగే వాళ్ళ జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. మంచి పొజిషన్కి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదైతే జీవితంలోని వాళ్ళకి మంచి క్యాంపస్లో సీట్ రావాలని కోరుకుంటున్నారో, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏవైతే మంచి మార్కులు పర్సెంటేజ్ సాధించాలనుకుంటున్నారో అవన్నీ కూడా సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఇటు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు అవ్వచ్చు, ఇటు ప్రైవేట్ రంగం కోసం ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు అవ్వచ్చు. వారికి రెజ్యూమ్స్ పెట్టుకున్న వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా మంచి వివాహ సంబంధాలు కూడా సెట్ అవ్వడం, అలాగే వీళ్ళకి ఈ సంవత్సరంలోనే వివాహాలు జరగడం, ఇవన్నీ కూడా పనులన్నీ కూడా చకచకమని జరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. దీనికి తోడుగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం ఏదో రకంగా అంటే మనం ఎంత సంపాదించినా సరే ఆ సంపాదన అనేది మన మీద చేతిలో నిలబడటం లేదు. అలాగే చిత్త నక్షత్రాలు బాగా సంపాదించుకుంటారండి. కానీ ఆ సంపద అనేది నిలబడకపోవడం, ఏదో రకమైనటువంటి ఖర్చులు, వచ్చిన డబ్బు వచ్చినట్టుగా అయిపోతుండడం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ లక్ష్మీదేవి కటాక్ష యోగంతోటి తులా రాశి వాళ్ళు, మరి ముఖ్యంగా చిత్తా నక్షత్రం వాళ్ళు ఒక మంచి గృహయోగం ఉంది, వస్తుయోగం ఉంది. జీవితంలో వాళ్ళు స్థిరపడడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహారు నుంచి కూడా ఒక వాళ్ళ జీవితంలోని మర్చిపోలేని సంవత్సరం అనేది మనం చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా వాళ్ళ విజయాన్ని అయితే మాత్రం సాధించడానికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే స్వాతి నక్షత్రం మనం చూసుకున్నట్లయితే స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం, ఏదో రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలన్నీ కూడా మన జీవితంలోనే ఎందుకు వస్తున్నాయి అనుకునేటువంటి ప్రశ్న ఎప్పుడు కూడా తలెత్తుతూ ఉంటుంటది. దీనికి తోడుగా ఆర్థిక సమస్యలు కూడా మన వెంట వెంటనే వెంబడి వెంబడే వస్తూ ఉంటుంటాయి. దీంతో మనం ఏం చేయాలి, ఎలాగా పరిస్థితులన్నీ కూడా మన చేతిలో ఉండటం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ లక్ష్మీదేవి కటాక్ష యోగంతో మన జీవితంలో సిరి సంపదలు తూగే అవకాశం ఉంది. మనం అనుకునేటువంటి పనులు, మనం అనుకో మనం ఏదైతే మన పనులు జరగట్లేదో, మన పనులన్నీ కూడా ముందుకు సాగట్లేదని మనం ఏదనుకుంటే ఆ పనులన్నీ కూడా ముందుకు సాగడంతో పాటుగా సమయానికి ధనము లభించడం, అలాగే వ్యాపారాలు కూడా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం, రూపాయికి రూపాయి డబ్బు సంపాదించుకోవడం, లక్ష్మీదేవి కటాక్షంలో మనం ఎంత సంపాదించినా కూడా అది చేతిలో నిలబడకపోవడం అనేది కూడా పెద్ద మైనస్ పాయింట్. ఆ ధనం కూడా మన చేతిలో నిలబడడం, అలాగే వాహనం కొనుక్కోవడం కానీ, గృహయోగం కానీ, ఇవన్నీ కూడా స్వాతి నక్షత్రం వాళ్ళకి మరీ ముఖ్యంగా మనశ్శాంతి, భార్యాభర్తల మధ్యన సఖ్యత, ప్రేమాభిమానాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇంట్లో కూడా మానసికమైనటువంటి ప్రశాంతత ఎప్పుడు కూడా లభిస్తూ ఉంటుంటది. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడం, ఇంట్లో అందరూ కూడా నవ్వుతూ సుఖ సంతోషాలతో ఉండడం మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహారు నుంచి కూడా తులా రాశి స్వాతి నక్షత్రం వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. మనం అనుకునేటువంటి పనులన్నీ ముందుకు వెళ్ళడం, మనకి రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనకున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో స్థిరాస్తులు వాటి తాలూకు విలువలు పెరగడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు దాకా మనం ఏదైతే నెగిటివ్గా మనం చూసామో ప్రతిదీ కూడా పాజిటివ్ పాజిటివ్గా జరగడం అనేది స్వాతి నక్షత్రంలో కూడా జరుగుతూ ఉంటది. అలాగే విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. వాళ్ళకి వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విశాఖ నక్షత్రం వాళ్ళకి సమయానికి మంచి సంబంధాలు రావడం కానీ, అలాగే వివాహం జరగడం కానీ, ఆర్థికంగా నిలబడడం కానీ, ఎందుకంటే వాళ్ళకి కూడా పాపం విపరీతమైన ఖర్చులు, వాళ్ళు విశాఖ నక్షత్రం వాళ్ళు అనవసరమైనటువంటి ఖర్చులన్నీ విపరీతంగా పెడుతుంటారు. అవసరమైనటువంటి ఖర్చులు తగ్గి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడంతో పాటుగా అనారోగ్య సమస్యలకి కూడా పాపం ఎక్కువగా డబ్బుని ఎక్కువగా ఖర్చు పెడతా ఉంటుంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన అనారోగ్య సమస్యలతోటి చాలా ఇబ్బందులు పడుతుంటారు. వారికి కూడా ఆరోగ్యం కుదుటపడే అవకాశం బాగుంటుంది. అలాగే ధనాన్ని నిలబడే అవకాశం ఉంది. లక్ష్మీదేవి కటాక్షం వల్ల మన జీవితంలోని ధనం అనేది పె- పెంచుకునే అవకాశం ఉంది. అలాగే వస్తుయోగం గాని, గృహయోగం గాని, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఉద్యోగ అవకాశాల పరంగా, వివాహ సంబంధాల పరంగా అన్ని పరంగా కూడా చాలా చక్కగా ఉంది. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని ప్రార్థించేది, ఆరాధించేది, అలాగే దీప ధూప నైవేద్యాలు చేసుకునేది మా కుటుంబంలో భర్తకి ఆరోగ్యం బావుండాలి, అతని ఆర్థిక పరిస్థితి బావుండాలి, ఇంట్లో పిల్లల భవిష్యత్తు బావుండాలి, ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బావుండాలి అనేదే చూసుకుంటారు. కానీ పాపం పూజ చేసినటువంటి స్త్రీ ఏదుందో నాకు బావుండాలి, నా ఆరోగ్యం బావుండాలని ఏ రోజు కూడా దండం పెట్టుకోరండి. కుటుంబంలో అందరికీ బావుంటే చాలు అనుకునేటువంటి ఆ గొప్ప శ్రీమూర్తికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీ ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బావుంటుంది. మీకున్నటువంటి సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. రూపాయికి రూపాయి డబ్బులు ఇంట్లో పెరుగుద్ది, ధనాన్ని పెరుగుతుంటది. అంతా కూడా మీరు కళ్ళగా చూస్తుంటారు. ఇటు భర్త ఆరోగ్యం గాని, ఇటు భర్త ఆర్థిక పరిస్థితి గాని అన్నీ కూడా చాలా చక్కగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి మనం ఏదైతే పనులన్నీ జరగట్లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ పనులన్నీ కూడా చక్కగా సాగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా వ్యవసాయం, భూమి మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా తులారాశిలోని మూడు నక్షత్రాల్లో ఉన్న వారికి కూడా చెప్తున్నాను. ఆదాయం అనేది రూపాయికి రూపాయి సంపాదించుకోగలుగుతారు. భూమిని నమ్మి చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు ఆ భూమి వాళ్ళని రక్షిస్తుంది. ఆ భూమి మీద సంపద వాళ్ళకి పెరుగుతుంది. వ్యవసాయంలోని మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే మన ఓవరాల్‌గా తులా రాశి వారికి చిత్తా నక్షత్రం, స్వాతి, విశాఖ నక్షత్రం వాళ్ళకి ఓవరాల్‌గా లక్ష్మీదేవి కటాక్ష యోగంతోటి, అలాగే ఈ శుభయోగాలన్నీ కలగడంతోటి వాళ్ళ జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకోవడానికి ప్రతి విషయంలో కూడా ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మరిన్ని విషయాలు మనం చర్చించుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.